Hello friends, welcome back to our channel. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్ బంగారం ధర ఎంత ఉందో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీలైతే వీడియోని లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రజెంట్ మార్కెట్ వెండి ధర 1 కేజీ వెండి ధర 1,95,900కు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 10 గ్రాముల తులం వెండి ధర 1959 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర 24 క్యారెట్ల బిస్కెట్ బంగారం ధర గ్రాముకు 54 రూపాయలు తగ్గి గ్రాము బంగారం ధర 13,015 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 432 రూపాయలు తగ్గి 8 గ్రాముల బంగారం ధర 1,04,120 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 540 రూపాయల వరకు తగ్గి 10 గ్రాముల బంగారం ధర 1,30,150 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. 22 క్యారెట్ల గ్రాము బంగారం ధరకు 50 రూపాయల వరకు తగ్గి గ్రాము బంగారం ధర 11,930 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 400 రూపాయలు తగ్గి 8 గ్రాముల బంగారం ధర 95,440 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 500 రూపాయలు తగ్గి 10 గ్రాముల బంగారం ధర 1,19,300కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది.